హాయ్ హలో అండి. ఈరోజు ఈ వీడియోలో మా ఇంట్లో నేను వరలక్ష్మి వ్రతం ఏ విధంగా చేసుకున్నాను ఏంటి అనేది చూపిస్తున్నానండి. మనం వరలక్ష్మి వ్రతం అనేది ఎంత ఘనంగా చేసుకున్నాం అనేది కాకుండా ఎంత నిష్టగా చేసుకునేది అనేది ముఖ్యము. చాలా తక్కువ ఐటమ్స్తో కూడా మనము వరలక్ష్మి పూజ అనేది చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఏమేమి నైవేద్యాలు చేశాను ఏంటి అనేది నేను ఇంతకుముందు వీడియోలో నైవేద్యాలు అది కూడా అప్లోడ్ చేశాను, అది కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒక్కసారి చూడండి. ఈ వీడియో చూసే ముందర నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ అనేది వస్తాయి. నేను ఇలా 5 రకాల నైవేద్యాలు అనేవి చేసుకున్నాను. మొత్తము పూజ దగ్గర ఉన్న మన పటాలు నేనేం కలశం పెట్టి అమ్మవారిని పెట్టి ఏది చేసుకోలేదండి, మామూలుగా ఇలా ఫొటోస్ పెట్టే చేసుకున్నాను. ఎవరి ఇంటి ఆనవాయితీని బట్టి, ఎవరి ఇష్టానుసారము, ఎవరికి ఎంతగా చేసుకునే శక్తి ఉంటుందనేది అన్నీ చూసుకొని ఈ పూజలు అనేవి చేసుకోవచ్చు. ఈ విధంగా పూజలో మొత్తం ఉన్న పటాలన్నింటినీ శుభ్రంగా కడిగేసి మొత్తం అన్నిటికీ బొట్లు అలాగే పువ్వులతోటి మంచిగా అలంకరించేసుకొని, అమ్మవారికి తెల్లగా ఉండే పూలంటే చాలా ఇష్టం అంటారు. సో ఆ విధంగా మల్లెపూలు కానీ చామంతిలు కానీ వాటితో అయినా డెకరేట్ చేసుకోవచ్చు మనము. ఈ విధంగా అన్ని నైవేద్యాలు అలాగే తోరం కూడా 9 ముళ్ళ తోరంతో ప్రిపేర్ చేసేసుకొని పూజ అంతా చేసుకొని చేతికి కట్టుకోవాలి. అలాగే ఇలా కొబ్బరికాయ కూడా కొట్టేసుకోవచ్చు. మనం ఇంట్లో సింపుల్గా ముందుగా ఇలా అన్నీ ప్రిపేర్ చేసేసి పెట్టుకొని దీపం ముట్టించుకొని తర్వాత ఫస్ట్ గణపతికి పూజ చేసుకోవాలి. మనకి బయట బుక్స్ కూడా దొరుకుతాయి. సో గణపతి అష్టోత్తరం అనేది చదువుకునేటప్పుడే కొన్ని అక్షింతలు చేతిలో పట్టుకొని అష్టోత్తరం మొత్తం చదివేసి ఆ అక్షింతలని గణపతి దగ్గర వేసుకోవాలి. అలాగే వరలక్ష్మి కథ పుస్తకం కూడా మనకి దొరుకుతుంది, వరలక్ష్మి వ్రతం కథ పుస్తకం అనేది. అది కూడా తీసుకొని మనము మొత్తం కథ కూడా చదివేసుకొని, చదివేటప్పుడే అక్షింతలు చేతిలో పట్టుకొని కథ మొత్తం చదివిన తర్వాత అమ్మవారి ఫోటో దగ్గర అక్షింతలు వేసేసి మొక్కుకోవచ్చు. ఈ విధంగా చాలా సింపుల్గా నిష్టగా మనము పూజ అనేది చేసుకోవచ్చండి. అమ్మవారికి మనం పెట్టే ఈరోజు శనగపప్పుతో చేసే నైవేద్యాలు పెడతారు. అలాగే అమ్మవారికి గాజులు అంటే కూడా చాలా ఇష్టం అండి. గాజులు కూడా పెట్టి మనం మొక్కుకోవచ్చు. ఈ గాజులని మనము ఇంటికి వచ్చే ముత్తైదువులకైనా ఇవ్వచ్చు, లేదంటే మనకు అక్కడ ఇంటి దగ్గర ఎవరు అవైలబుల్గా లేరు అనుకుంటే గుడి దగ్గరికి వెళ్ళి కూడా మనం గుళ్ళో కూడా సమర్పించుకోవచ్చు అండి. అమ్మవారికి ఇవ్వచ్చు, అలాగే లేదంటే గుళ్ళో ఎవరైనా ముత్తైదువులు వస్తుంటారు కదా, సో వాళ్ళందరికీ కూడా ఇలా గాజులు అనేవి మనము పంచిపెట్టవచ్చు అందరికీ. ఇలా పూజ అంతా మొత్తం ముగించుకున్న తర్వాత ఈ విధంగా హారతి అనేది ఇచ్చేసుకొని ఇవన్నీ చేసుకున్నాక ఇంటికి మనం ముత్తైదువులను పిలుచుకొని వాయనాలు అనేది ఇచ్చుకోవచ్చండి. వాయనంలో మన శక్తి కొలది ఏదైనా ఒక 2 తమలపాకులు, 2 అరటి పండ్లు, అలాగే పసుపు, కుంకుమ, శనగలు అనేవి చాలా ముఖ్యమండి. మనం శనగల్ని ముందు రోజు రాత్రి నానబెట్టేసుకొని మార్నింగ్కి వడగట్టేసి వాటిలో నీళ్ళు అనేవి లేకుండా కాస్త ఆరబెట్టేసుకొని శనగల్ని, అరటి పండ్లని, అలాగే 2 తమలపాకుల్ని, పోక, వక్క ఇలా వీటన్నిటిని మనం వాయనంగా ఇవ్వచ్చు. ఇంకా కావాలి అంటే బ్లౌజ్ పీసులు ఇస్తారు, లేదంటే ఇంకా చీరలు పెట్టే వాళ్ళు కూడా ఉంటారు. ఆ రకంగా మీకు ఏ విధంగా కుదిరితే అలా చేసుకోవచ్చు. నేను మాత్రం ఇక్కడ వచ్చిన ముత్తైదువులకి బొట్టు పెట్టి గంధము, అలాగే కాళ్ళకి పసుపు కూడా పెట్టేసి వాళ్ళకి నేను ఇచ్చిన వాయనంగా ప్లేట్లో సర్దుకున్న ఏంటంటే 2 తమలపాకులు, 2 అరటిపళ్ళు, అలాగే పసుపు, కుంకుమ, శనగలు, గాజులు, 2 బ్లౌజ్ పీసులు, ఇవన్నిటిని నేను వాయనంగా ఇచ్చుకున్నాను. మీకు ఎలా కుదిరితే అలా చేసుకోవచ్చు. మనం ఎంత నిష్టగా చేసుకొని ఈరోజు ఎంతమంది వచ్చినా చిన్న పెద్ద తేడా లేకుండా ఎవరికైనా వాయనం ఇవ్వచ్చండి. వాయనానికి ఇలా కంపల్సరీగా బొట్టు, గంధము పెట్టేసి వాళ్ళకి పుస్తలకి, పెళ్ళైన వాళ్ళకైతే పుస్తలకి పసుపు కూడా ఇచ్చి ఇలా కాళ్ళకి కంపల్సరీగా పసుపు రాయాలండి. వచ్చిన వాళ్ళకి ఏదో మనము ప్యాకింగ్ చేసేసి గిఫ్ట్ కవర్ల కింద ఇచ్చేయడం కాకుండా ఇలా చేస్తే కూడా చాలా మంచిది. మన ఇంటికి ఎవ్వరు వచ్చినా ఆ రోజు మహాలక్ష్మి వచ్చినట్టే. సో ఈ విధంగా చేసుకున్నాను నేను మాత్రం వరలక్ష్మి వ్రతం. మీరు ఎలా చేసుకున్నారు ఏంటి అనేది కూడా నాకు కమెంట్ చేయండి. అలానే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఈరోజు కంపల్సరీగా మార్నింగ్ అంతా ఉపవాసం ఉండి ఇలా ఈవినింగ్ కల్లా లేదంటే మార్నింగ్ కుదిరితే మార్నింగే ఆ పూజ కూడా అంతా అయిపోయిన తర్వాత భర్తతోటి అక్షింతలు వేయించుకున్న తర్వాతనే మనం భోజనం అనేది చేయాలండి. ఇలా కంపల్సరీ వాయనాలన్నీ కంప్లీట్ అయ్యాకనే భోజనం చేస్తే చాలా మంచిది. ఈరోజు ఉపవాసం ఉన్నా కూడా చాలా మంచిది. అంతేనండి. మీరు ఎలా చేసుకున్నారో ఏంటి అనేది నాకు కామెంట్ చేయండి. ఓకేనా? Thank you for watching.